నేను ఇప్పుడు చెప్పబోయే పేరు మహాభారతాన్ని జయించిన శ్రీకృష్ణార్జునులది కాదు, భారతదేశానికి స్వాతంత్ర్యాన్నందించిన యోధులది కాదు, ఒక సామాన్యుడిలా ఉన్న ప్రజానాయకుడిది, ఒంగోలు అభివృద్ధి ప్రదాతది. నాయకుడంటే పదవులే అక్కర్లేదు, ఎదుటివారి గుండెల్లో భయాన్ని చంపి నేనున్నాను అని ధైర్యమిస్తే చాలు. ఆ నాయకుడి పేరే దామచర్ల జనార్దన్ రావు. అలాంటి నాయకుణ్ణి గెలిపించుకోవడం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒంగోలు నగరం మూడో డివిజన్ బలరాం కాలనీ, పాపా కాలనీ, కరుణా కాలనీ, ప్రకాష్ కాలనీ ఇంటింటికి వెళ్ళి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఒంగోలు ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్, ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించాలని ఎన్నికల ప్రచారం చేసిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ కుమార్తె దామచర్ల అనుషాలక్ష్మి, సోదరి గుత్తా మాధవి, డాక్టర్ దామచర్ల హిమబిందు, స్వాతి, దీపిక మరియు మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు, మూడవ డివిజన్ టీడీపీ జనసేన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దనన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దనన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దనన్నే అండా.
చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దనన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దనన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో. పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దనన్నే అండా.
అమ్మ, మన గవర్నమెంట్లోనే ఈ రోడ్లన్నీ వేసింది చెప్పండి. టీడీపీ గవర్నమెంట్లోనే కదా వేసింది.
అమ్మా అమ్మ రోడ్లు ఎప్పుడు వేసారమ్మా?
టీడీపీ గవర్నమెంట్లో వేసారు, ఏ గవర్నమెంట్లో వేసారు చెప్పండి.
అమ్మా మళ్ళీ వేసాం కదమ్మా, ఈసారి సైడ్ కాలువలు కూడా తీపిస్తాం అమ్మా.
మరి ఏం వేయలేదంటారా మరి ఏ గవర్నమెంట్ వచ్చినా?
ఐదేళ్ళలో ఏం పని జరిగింది గుర్తుంచుకుని వేయండి. మేము వచ్చినప్పుడు మళ్ళీ ఆ పనులు కూడా చేస్తాం.
కనీసం మీ మీ ఇంటి ముందు కాలువలు అయిన తీసారా?
మాకు న్యాయం చేస్తుంటే బాగానే ఉంది.
వానలు పడితే బురదలో ఉండేవాళ్ళు. ఏ గవర్నమెంట్ వేసింది రోడ్లు ప్రతి లైన్కి?
నీళ్లు మనకి నువ్వు శుభ్రంగా వచ్చినాయి అంటే అది జనార్దన్ అన్న టైంలోనేనమ్మా. ఇప్పుడు ఎంత చివరి లైన్ వాళ్ళం ఎంత ఇబ్బంది పడుతున్నాం నీళ్ళకి. ట్యాంకీ పంపించాలంటే మన మొహాలు
కూడా మీ పెన్షన్ కూడా ఇప్పుడు నాలుగు వేలు చేశారు. మా ఏడు నెలల్లో ఏడు వేలు పెన్షన్ వస్తుందమ్మా.
హౌసింగ్ సరేలే, పిల్లలకి స్కూల్కి రావు.
తప్పకుండా వేసి గెలిపించండి. వెళ్ళొస్తామమ్మా.
వాటర్ తెప్పించవా? సైకిల్ గుర్తుకే వేసి గెలిపించండి అమ్మా.
తప్పకుండా వేయండి అమ్మా. రోడ్లు సైడ్ కాలంలో అన్నీ అవ్వాలి కదమ్మా పనులు. తప్పకుండా వేయండి.
హౌసింగ్ లోన్లు కూడా వస్తాయి మనకి.
తప్పకుండా వేయండి.
మీ రెండు ఓట్లమ్మా, ఎంపీ గారిది, ఎమ్మెల్యే గారిది, రెండు సైకిల్ గుర్తుకే వేసి గెలిపించండి.
తప్పకుండా వేయండి అమ్మా.
అందరికీ చెప్పండి అమ్మా.
Thank you. మర్చిపోకుండా వేయండి. అవునా, చెప్పమ్మా, ఏమో వచ్చేలామని తప్పకుండా సైకిల్ కొట్టేయమని చెప్పమ్మా అమ్మాయిలకి. శ్రీనివాసరెడ్డి గారు చెల్లెలు. తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా.
వాళ్ళ రెండు ఓట్లు మనకి అమ్మ కొడుకు ఇద్దరు ఉంటారు.
Thank you అండి. నమస్తే అమ్మా, తప్పకుండా సైకిల్కే వేయండి. అండ్
మంచి ఉద్యోగాలు వస్తాయి, వాలంటీర్ పోస్టులు కాదు మంచి ఉద్యోగాలు వస్తాయి. మీ చదువుకు తగ్గట్టు మన ప్రకాశం జిల్లాలో, మన ఆంధ్రప్రదేశ్లో వస్తాయి. వేరే పక్క రాష్ట్రాలకు పోకుండా. ఫస్ట్ ఓటు ఫర్ సీబీఎన్ గుర్తుంచుకో, సరేనా?
తప్పకుండా వేయండి అమ్మా. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి వేయించండి.
ఫస్ట్ రోడ్ వచ్చింది.
తప్పకుండా సైకిల్ కొట్టేసి గెలిపించాలమ్మా.
ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు అమ్మా, సైకిల్ గుర్తుకే వేసి, ఎమ్మెల్యేది రెండు సైకిల్ గుర్తుకే వేసి గెలిపించండి.
మా తప్పకుండా సైకిల్కి వేయాలమ్మా. Thanks.
Janardhan గారిని ఎమ్మెల్యేగా, అంతేనా? మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా ఈ సైకిల్ గుర్తు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి అమ్మా.
అక్క దామచర్ల జనార్దన్ మరదలు గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మరదలు.
చెప్పక్కర్లేదా? ఓకే అమ్మా.
అందరికీ చెప్పండి అమ్మా.
షాజహాన్ కూడా జనార్దన్ గారు.
జనార్దన్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు.
తప్పకుండా సైకిల్ కోటేయండమ్మా. చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. అందరు ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది.
రెండు దీంట్లో ఒక ఒక సింగిల్ పర్సన్కి రెండు ఓట్లు ఉంటాయి.
అమ్మా నమస్తే అమ్మా.
అది కన్ఫ్యూజ్ అవ్వకండి అమ్మా. ఎంత ఎవరన్నీ చెప్పినా ఆ సైకిల్ ఉన్న బోర్డు చూసుకొని
అమ్మా పది మంది.
జనార్దన్ గారికి ఎంపీ గారికి ఓటు వేయండమ్మా సైకిల్కి.
దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా, మన మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా ఏమా సైకిల్ గుర్తుకే ఓటేసి గెలిపించండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దమ్మా. మీకు ఎటువంటి పెన్షన్ ప్రాబ్లం కూడా ఉండదు. మన చంద్రబాబు నాయుడు గారు వస్తే మీకు ఏమేం చేస్తారో కూడా అన్నీ చెప్పారు. మీ వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, మీ పెన్షన్ కానీ ఏదైనా అన్ని నిమిషాల మీద తీరుతాయి.
మా బాబు గారు వస్తే నాలుగు వేలు పింఛన్ వస్తుంది. నెలకు రెండు సంవత్సరానికి రెండు వందల యాభై పెంచడు తప్పకుండా.
అమ్మా దామచర్ల జనార్దన్ గారి మరదలు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి మరదలు.
జనార్దన్ గారి చెల్లెలండి, జనార్దన్ గారి చెల్లెలండి, శ్రీనివాసరెడ్డి గారి చెల్లెలు. పైన
జనార్దన్ గారి చెల్లెలండి, శ్రీనివాస్ రెడ్డి గారు.
జనార్దన్ గారి చెల్లెలు.
జనార్దన్ గారి మరదలు, మాగుంట.
ఒక్కో మనిషికి రెండు ఓట్లు ఉంటాయి. అది కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు అక్కడ బ్యానర్ దగ్గరికి వెళ్ళినాక అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సైకిల్ మీద బెల్ కొట్టేసి ఏమో బీప్ సౌండ్ వచ్చేదాకా కొట్టండి, లేకపోతే మన వల్ల. నమస్తే అండి మేడం. ఇదిగోండి, దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా, మన మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిద్దాం. సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించండి. దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా, మన మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని ఎంపీగా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మనకు అన్ని పనులు అయిపోతాయి. మన తాగునీరు కాడి నుంచి డ్రైనేజ్ సిస్టమ్ దగ్గర నుంచి అన్నీ మన దామచర్ల జనార్దన్ గారు వస్తారండి.
ఒకటి జనార్దన్ గారి మరదలు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు.
నేను ఇప్పుడు చెప్పబోయే పేరు మహాభారతాన్ని జయించిన శ్రీకృష్ణార్జునులది కాదు, భారతదేశానికి స్వాతంత్ర్యాన్నందించిన యోధులది కాదు, ఒక సామాన్యుడిలా ఉన్న ప్రజానాయకుడిది, ఒంగోలు అభివృద్ధి ప్రదాతది. నాయకుడంటే పదవులే అక్కర్లేదు, ఎదుటివారి గుండెల్లో భయాన్ని చంపి నేనున్నాను అని ధైర్యమిస్తే చాలు. ఆ నాయకుడి పేరే దామచర్ల జనార్దన్ రావు. అలాంటి నాయకుణ్ణి గెలిపించుకోవడం